అఘోరి.
మరీ అన్యాయం, ఏకంగా ఇక్కడ నుంచి అక్కడికి చాలా కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇంత మంచులో ఎలా వెళ్తారు చెప్పండి? పిల్లలు కానీ ఉంటారు, పెద్దలు ఉంటారు, చాలా కష్టం. ఎలా అయితే ఉంటాయి టెంట్లు. ఇక్కడ ఉన్న బెడ్లు చూపిస్తారు, నీకు దిమ్మ తిరిగిపోద్ది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అంత అమెజాన్ వాడు చాలా గట్టిగా ఉన్నాయి. ఇది మరి ఎలా చేశారు కానీ. టైం అయితే 2 o'clock అయింది. 2 o'clock అయితే వీడైతే దించాడు, కొద్దిగా పర్లేదు. స్టేషన్కి అయితే వచ్చేసాము. చలి మాత్రం దడ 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 ఆడించేస్తుంది. మీరు ఇక్కడికి ఎవరైనా వచ్చిన వాళ్ళు అయితే స్వెటర్లు అయితే కన్ఫామ్గా క్యారీ చేసుకోండి స్వెటర్లు. First Vijayawada first train, second train అయితే మనకైతే సంబల్పూర్ వెళ్ళాల్సింది, మన రాయపూర్లో దిగిపోయాము. థర్డ్ వచ్చేసి జబల్పూర్, ఫోర్త్ వచ్చేసి ప్రయాగరాజ్ అనమాట. అంటే మధ్యలో ఒక 2 టికెట్లు అయితే మనం క్యాన్సిల్ చేసుకుని మనం ఇక్కడికి అయితే రావడం జరిగింది తత్కాల్లో కొట్టుకొని.
ఏం రసం ఇలా వందల్లో కాదు లక్షల్లో ఉన్నారు జనాలు ఇక్కడ కనబడుతుంది. ఒక ట్రైన్లోనే ఇంతమంది దిగారంటే ఎన్ని ట్రైన్లు వస్తాయి, ఎన్ని ట్రైన్లు వస్తాయి, ఏమో లక్షల్లో కనబడుతున్నారు జనాలు.
మేమైతే స్టేషన్ దగ్గర నుంచి ఏ ట్రాన్స్పోర్టు లేదు, అందువల్ల వాక్ చేసుకుని వెళ్ళిపోతున్నాం. మీకైతే మంచు కనపడుతుంది కదా ఎలా ఉందో ప్రజెంట్ అయితే పరిస్థితులు ఇలా అయితే ఉందో మంచు. మరీ అన్యాయం, ఏకంగా ఇక్కడ నుంచి అక్కడికి చాలా కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇంత మంచులో ఎలా వెళ్తారు చెప్పండి? పిల్లలు కానీ ఉంటారు, పెద్దలు ఉంటారు, చాలా కష్టం. ఇలాంటి వెహికల్స్ని అయితే చాలామంది అయితే ట్రాన్స్పోర్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు నడుచుకుంటాను.
4 కిలోమీటర్స్ మనమైతే నడిచిన తర్వాత మెయిన్ రోడ్ వచ్చింది. మెయిన్ రోడ్ మీద నుంచి ఆటో తీసుకుంటే 200 రూపీస్ అయితే ఆటో తీసుకున్నాడు. ఇది సంఘం ఎంట్రన్స్ అని చెప్పేసి మనకైతే ఆపేశాడు. ఇక్కడ
ఏం కనబడట్లేదు ముందు, చాలా దారుణంగా అయితే ఉన్నాయి. ఇక్కడైతే కార్లు అయితే ఆపేశారు. ఇవంతా పార్కింగ్ అనమాట. ఇంచుమించు ఒక 2.5-3 కిలోమీటర్ల ముందు అయితే ఆపేశారు. ఇక్కడైతే పోలీస్ చెక్ పోస్ట్ అయితే పెట్టి ఆపేశారు.
కుంభమేళకు వచ్చిన వాళ్ళు మైండ్లో ఒకటైతే ఫిక్స్ చేసుకోండి, ఇంచుమించు ఒక 7 to 8 kilometres అయితే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వాక్ చేసుకోవాలి. అంటే చాలాసార్లు అంటే చాలా చోట్ల అయితే ఆటోలు ఆపేశారు. కొన్ని కొన్ని ఆటోలు సీక్రెట్గా ఆటోలు నడుపుతున్నారు. సీక్రెట్గా ఆటోలు నడిపిన వాళ్ళు ఒక 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్, 2 కిలోమీటర్స్కి 200 రూపీస్, 300 రూపీస్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మైండ్లో అయితే మీరు బ్లైండ్గా ఫిక్స్ అయిపోండి నడవాలని.
మొత్తానికి ప్రయాగరాజ్లో టెంట్ అయితే తీసుకున్నాము. టెంట్ అయితే ఇలా ఉంటుంది. మీరేం టెన్షన్ పడొద్దు. టెన్షన్ ఇక్కడ ఉన్న బెడ్లు చూపిస్తాను, నీకు దెమ్మ తిరిగిపోద్ది.
అంతా అమెజాన్ అది స్పాన్సరే,
అంత అమెజాన్ వాడి చాలా గట్టిగా ఉన్నాయి ఇది.
స్పాన్సరింగ్.
మరి ఎలా చేశాడు కానీ
కింద వేరే ఇది ఉంటుంది,
కింద ఏదైనా ఉంటుందంటవా?
నలగ టైపు
ఉన్నాయి.
దగ్గరికి అయ్యేది మనం
ఇలా అయితే ఉన్నది టెంట్.
కింద చూడు పడుకున్నారు సెపరేట్.
వాళ్ళైతే మనిషికి 200 అనమాట ఇచ్చి 200 ఇస్తే కింద పడుకోవడానికి అలా అయితే యాక్సెప్ట్ చేశారు. ఇక్కడైతే మేము కొద్దిగా వాడైతే చెప్పింది 500 చెప్పాడు. మేమైతే బేరం ఆడుకొని మనిషికి 350 రూపాయలు చొప్పున తీసుకున్నాము. అంటే మేము ఇప్పుడు రావడం వచ్చింది మాకు 2:30 అయిపోయింది.
మేము
10 వరకు మీకు టైం ఇస్తాను, తర్వాత మీరైతే ఖాళీ చేసేయాలన్నాడు. మాకైతే 2 బ్లాంకెట్లు కూడా ఇచ్చారు. బాబు ఎలా ఉంది? చాలా చల్లగా ఉంది.
చలేస్తుంది.
ఎలా అయితే ఉంటాయి టెంట్లో. దీనికి వాష్రూమ్ కూడా దీని బ్యాక్ సైడే ఉంటుంది. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ సంఘంకి ఇటు వెళ్ళండి, దీనికి ఇటు దీనికి ఇటు అని చెప్పేసి ఒక్క బోర్డు కూడా లేదు. ఎక్కడదక్కడ చాలా దారుణంగా ఉందన్నమాట. అంటే మీరు లెఫ్ట్కి వెళ్తే ఇది వస్తుంది, రైట్కి వస్తే ఇది వస్తుంది అని చెప్పేసి ఎలాంటి బోర్డు లేదనమాట. అంటే ఇది చాలామందికి తెలియదు. ఇప్పుడు ఇది ఇప్పుడు త్రివేణి సంగంకి వెళ్ళాలంటే లెఫ్ట్కి వెళ్ళాలో రైట్కి వెళ్ళాలో తెలియట్లేదు. చాలామందికి అడిగితే మీరైతే రైట్కి వెళ్ళండి అంటున్నారు, మరి కొంతమంది లెఫ్ట్ అంటున్నారు, కొంతమంది రైట్ అంటున్నారు. ఎవరు ఎటువైపు వెళ్తున్నారో తెలియట్లేదు. పోలీసులు వెళితే పోలీసులు అంటే ఒకరు చెప్తారు, ఇద్దరు చెప్తారు, కొంత లక్షలు అడుగుతారు కాబట్టి ఎవరికి సమాధానం కూడా చెప్పట్లేదు వాళ్ళు.
ఇక్కడైతే చిన్న చిన్న పిల్లల్ని అయితే అడుక్కోవడానికి అయితే కూర్చోబెట్టేస్తారు. చూడండి, మరీ దారుణం ఇది. నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో కూడా చేశాను, ఇప్పుడు చేస్తున్నాను. వీళ్ళకన్నది ఎంకరేజ్మెంట్ అసలు చేయకూడదు చిన్న చిన్న పిల్లలకి.
మనకి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వచ్చే దారిలోని స్ట్రైట్గా వచ్చేస్తే ఒక రూట్ ఉంటుంది. మీరు అటుపక్క వచ్చి మీరు స్నానం చేస్తే చాలా బాగుంటుంది. లేదంటే అక్కడ ఐరన్ బ్రిడ్జిలు 2 ఉంటాయి. ఐరన్ బ్రిడ్జిల దగ్గరికి వెళ్ళి మీరు ఏం స్నానం చేస్తారంటే వాటర్ చాలా దారుణంగా ఉన్న వాటర్.
అలా వీడియో తీద్దాం మళ్ళా మళ్ళా పాప యూట్యూబ్ అంటే అక్కడ చేయలేదు సార్. అదే ఎక్కడ ఉండే ఇల్లు దగ్గర
ఇక్కడైతే గవర్నమెంట్ అయితే ఫుడ్ అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేయట్లేదు. ఇక్కడైతే చాలా స్వచ్ఛంద సంస్థలు అయితే చాలామంది ఇలా అయితే ఫుడ్ అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. హ్యాట్సప్ అని చెప్పాలి. ఇలా ములి మీద పడుకున్న బాబాల్ని ఇద్దరు ముగ్గురు చూశాను ఇప్పుడు దాకా. అలా ఇందాక ఒకరు చూసాము, మళ్ళీ ఇప్పుడు ఒకరు చూసాము, సెకండ్ ఇది. అలా ఇంకా చూపిస్తాను. ఇది ఇక్కడ చూసారు, ఒక ఆయన డబ్బులు తీస్తున్నాడు. ఎవరైతే డబ్బులు వేస్తున్నారో అవన్నీ తీసుకొని మళ్ళీ ఆయన మళ్ళీ తీసుకుంటున్నారు. మళ్ళీ ఇద్దరు కలిపి మాట్లాడుకుంటున్నారు. చాలా అబ్జర్వ్ చేశాను.
250 का है, 350। क्या लोकल है बाबा? लोकल है ना? एक मिनट, एक मिनट आइए।
जनपद गाजीपुर की रहने वाली, आप जहाँ कहीं हो किसी से पूछते हुए सेक्टर नंबर 10 माला देवी, पहलवानपुर गाजीपुर की माला देवी, आप मेला।
ఇది బాబాకి అయితే ఒంటి మీద అయితే బట్టలు కూడా లేవు.
స్వామీజీ అయితే మనకి ఇప్పుడు బొట్టు పెట్టారు. ఆయన స్వామీజీ.
ఇక్కడైతే రుద్రాక్షలు ఎన్ని ఉన్నాయంటే ఏకముక్క నుంచి ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు ఇక్కడైతే అన్ని అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కరు కాదు రెండు కాదు అనమాట. కొన్ని లక్షల్లో కనబడుతుంది రుద్రాక్షలు నాకు కంటి ముందు ఇక్కడైతే. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇక్కడైతే చాలామంది అనమాట. ఇలా ఒకరు కాదు రెండు కాదు చాలా టెంట్లు వేసి అమ్ముతున్నారు ఇలాగా.
इंतजार कर रही हैं। कामदेव क्षेत्र में जहाँ कहीं भी हो, भूली भटकी महिलाओं एवं बच्चों के शिविर में आ जाएं।
ప్రజెంట్ మనం ఉన్నది అయితే సెక్టర్ 20 అనమాట. సెక్టర్ 20లోనే బాబాలు అందరూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మన మీడియా కొంతమందిని ఎటగారం చేయబట్టి ఎవరిని ఎంట్రీ ఇవ్వట్లేదు. ఓన్లీ బాబాలకు మాత్రం ఎంట్రీ ఇస్తున్నారు.
వాళ్ళు
మన వాళ్ళందరూ వెళ్ళడం, ఆయన దగ్గర చెయ్యెత్తడం, ఏదో ఒకటి అంటారు కదా, కామెడీ కామెడీ ఏదో ఒకటి చేస్తున్నారు.
ఓ బాబా అంటుండు.
అందువల్ల ఏంటంటే ఏది అసలు ఏంటంటే కెమెరా పట్టుకున్నా సరే, లేదంటే సెల్ ఫోన్ పట్టుకున్నా సరే లోపలికి వెళ్ళనివ్వట్లేదు. మిలిటరీ వాళ్ళు వీళ్ళందరూ పెద్ద కాపలా కాశారనమాట ఎక్కడెక్కడైతే స్వామీజీలకి.
ఈ వెహికల్స్ అన్న
అన్ని బాబాలు వేసుకొచ్చిన వెహికల్స్ అనమాట అవన్నీ.
వచ్చింది.
ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న బాబా అనమాట. చేయి పైకి ఎత్తుకుని ఉంటారు కదా, ఈయనే ఆయన అనమాట. మినిమం 20 రూపీస్ ఇస్తేనే మనం ఆయన దగ్గరికి వెళ్ళడానికి అవుతుంది, లేకపోతే మన అయితే నో ఎంట్రన్స్ అనమాట.
जनपद गाजीपुर की रहने वाली, आप जहाँ कहीं हो किसी से पूछते हुए सेक्टर नंबर 10।
ఒక్కసారి నేను ఒకసారి క్లోజప్ చేసి చూపిస్తాను. వాష్రూమ్ అయితే చూడండి, సేమ్ ఇదే వాటరు అలా కింద పడతా స్ట్రైట్గా వెళ్తుంది, అదే మళ్ళీ కలుస్తుంది.
ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ అక్కడే కలుస్తుంది. జనాలు అందరూ అక్కడే స్నానం చేస్తున్నారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది ఎంత దారుణంగా ఉందో.
అవి ఏదైతే టాయిలెట్ పోస్తారో అది ఆ టాయిలెట్ పోసిన దానికి మట్టికి అంతా కలిసిపోయి చూడండి జనాలు ఎలా పడిపోతున్నారు, ఎంత దారుణంగా ఉందో.